మంత్రి గారు గారు వెంకటరెడ్డి మీ ఆ సభను ఎప్పుడు కూడా తప్పుతో పట్టించే విధంగా పది ఏళ్ళు మంత్రిగా పనిచేసిన సీనియర్ శాసనసభ్యులు ఇరవై నాలుగు గంటలు ఇచ్చినామని చెప్పినప్పుడు మధ్యలో మా పిసిసి ప్రెసిడెంట్గా ఉన్న వారు అమెరికాలో మాట్లాడితే నేను అప్పుడు ఇమీడియట్గా నెక్స్ట్ డేనే బండ సోమవారం అని భువనగిరి మండలం ఒక సబ్ స్టేషన్కి వెళ్ళి లాగ్ బుక్ చెక్ చేపించి నాలుగు నెలలకే లాక్ బుక్ చెక్ చేపించి ఆపరేటర్తోనే నేను ఇంటర్వ్యూ తీసుకొని ఎన్ని గంటలు వస్తున్నాయంటే పది పదకొండు గంటలు సార్ రికార్డు ఉంది సార్ నేను పంపిస్తాను మీకు మ్యాక్సిమం అంటే పద్నాలుగు గంటలు అందులో ఐదారు సార్లు పోతుంది కరెంట్ అని అనే ఆపరేటర్ రిటైల్ లైన్మెన్ని ని మళ్ళీ వీలు పెట్టుకున్నాం పెద్దలు లైట్ లైట్మెన్ అయిన తర్వాత ఐటీఐ చేసే వాళ్ళని పెట్టేది ఎక్స్పీరియన్స్ లైన్మెన్ ఆయన చెప్పిన రికార్డు పంపిస్తాను ఒకటి ముఖ్యమైనది ఎందుకంటే సబ్జెక్టు కరెక్షన్ ఎందుకంటే వారు మిస్గైడ్ చేస్తుంది తెలంగాణ ప్రజలు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఇయ్యలే ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా ఐదేళ్ళు ఎంపీగా ఉన్నా వేల గ్రామాలు జరిగిన దాన్ని విడ్రా చేసుకోవాలి వాళ్ళు ఇరవై నాలుగు గంటలే ఆ లాగ్ బుక్స్ సాయంత్రం వరకు ఆదిలాబాదు నల్గొండ అల్ అలంపూర్కి వెళ్ళి రాత్రి వరకల్లా మొత్తం తీసుకొచ్చి హైదరాబాద్లో ఓ లాకర్లో పెట్టి దాళ్ళ విషయం ఎందుకంటే దాన్ని ప్రూవ్ అవుతుంది కదా అధ్యక్ష నేను వీడియో మీకు పంపిస్తా మీరు వీడియో ప్లే చేయండి అసెంబ్లీలో అందుకనే దయచేసి గౌరవ సభ్యులకు మీద గౌరవం ఉన్నది మీరు దాన్ని విడ్రా చేసుకోండి రెండవసారి అధ్యక్ష రైతు బంధు గురించి రైతు బంధు గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు నేను ఇంతకుముందు ఇంటర్వ్యూ అయ్యి ఇప్పుడు మిస్గైడ్ చేసింది కాబట్టి నీ తర్వాత మాట్లాడదాం అనుకున్నా రెండో అధ్యక్ష ఎలక్షన్ల ముందు ఓవరాల్ అమ్మిన రోడ్లతోని వచ్చిన ఏడు వేల కోట్లతోని ఒక ఇన్స్టాల్మెంట్ చేసిన సబ్జెక్టు రైతులకు సంబంధించి వారు మాట్లాడింది రెండవది ఎక్సైజ్ టెండర్స్ ఒక వన్ ఇయర్ తర్వాత పెట్టే టెండర్స్ని రెండు వేల కోట్లు అన్ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయ్మెంట్ యూత్ దగ్గర సార్ వాళ్లకు కు వేరే దారి లేక రెండు లక్షల ఫీజు పెట్టి రెండు వేల కోట్లు నాన్ రిఫర్టబుల్ వసూలు చేశాను ఎక్సైజ్ చండర్ పేరు ఏం ఆ ఆ డబ్బులేం చేసిన తినే నేను నేను వాస్తవం చెప్తున్నా రైతుల గురించి రైతుల గురించి మాట్లాడుతున్నా మధ్యలో గౌరవ సభ్యులు నా పేరు కూడా తీసుకున్నాం సార్ ఇంకొకటి సార్ మన గోరంటే వెంకనే చెప్పి గోరంటే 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 వెంకనే గారు చెప్పిన ఒకటే ఎగ్జాంపుల్ నల్గొండ జిల్లాకి వెళ్దాం ఇక్కడికెళ్లి అర్జెంట్ చేసిన తర్వాత అందరిని కలిసి బస్సులో మొత్తం నల్గొండ జిల్లా అందరూ సార్ నల్గొండ జిల్లాలో నల్గొండ జిల్లాలో ఒక్క కొత్త ఎకరానికి ఆయనట్టు పదిహేళ్ళ ఇచ్చినట్టు రుజువు చేస్తే నేను ఇక్కడి నుంచి రాజీనామా చేసి రాజకీయాలు బంద్ చేసుకొని అంటే నల్గొండ జిల్లా కూడా తెలంగాణలోనే ఉంది సార్ మొత్తం కానీ సార్ నేను చాలా సీనియర్గా చెప్తున్నా నేను ఎందుకంటే నేను జిల్లాలో ప్రజల మధ్య ఉండే అందరిలాగే నీళ్ళు ఒక జిల్లా ఒక్క ఎకరానికి సార్ ఒక్కటి సార్ ఎగ్జాంపుల్ సార్ మా ఏం మార్పు మా కొండపోచమ్మా మల్లన్న సాగర్ రంగనాయక సార్ కడుపు నిండి నీళ్ళు ఉంటాయి సార్ ఆ నుంచి ఒక రెండు మూడు వందల కోట్లు పెడితే ఆలయరులో గన్నమల్ల వీరే టెండర్ పిలిచిండ్రు క్యాన్సల్ చేసిండ్రు పదహారు ఇరవై కిలోమీటర్లు లైన్ వేస్తే లక్షన్నర ఎకరాలు నీళ్ళు సార్ నీళ్లు లేక ఎండిపోతే మా ఐలయ్య గారు నిన్న మొన్న తొంభై చెరువులు నింపుకున్నాడు బస్వాపూర్ డిజైవ్ సార్ కొండ పోచమో చిన్న ఉంటుంది కొండ పోచే ఉంటుంది వీళ్ళకి తెలియాలని చెప్తున్నారు సార్ ఆఫీసర్ మిస్గైడ్ చేసిందా వీళ్లకు తప్పుడు సమా ఆ నుంచి సార్ బస్వాపూర్ నుంచి భువనగిరి కాలేజెన్స్లో మేము ఏదైతే సరే సార్ సార్గా నేను నేను సబ్జెక్ట్ డివైడ్ అయితే లేదు ఓన్లీ రైతుల గురించి మాట్లాడుతున్నా వాళ్ళు ఒకప్పుడు తెలంగాణ ఎట్లు లేరు సార్ గారు మా గౌరవ సభ్యులు కేటీఆర్ గారు ఒకప్పుడు తెలంగాణ ఎప్పుడు తెలంగాణ వచ్చిందంగా ఎట్టుందంటే తెలంగాణ వచ్చినంగా మొత్తంగా నష్టపోయింది మొట్టమొదట నల్గొండ జిల్లా సార్ జగన్మోహన్ రెడ్డి గారితో ఒప్పందం పెట్టి నువ్వు పోతిరెడ్డి పాటు తీసుకుపో రాయసీమ లిఫ్ట్ రిగేషన్ తీసుకుపో అని చెప్తే రెండు పంటలకు డ్రై క్రాప్ ఆ ఇచ్చిన అధ్యక్ష అది పోయింది మల్లారడ సాగర్ యాభై ఉంటే కిందికిస్తే మా భువనగిరి ఆలేరు చికి వరకు అలైన్మెంట్ చేసాను దాన్ని టేకప్ చేయలే మీ నల్గొండేళ్ళ తెలంగాణలో తెలంగాణలో ఉన్నవాళ్ళేదో నాకు ఇబ్బంది ఇంకోటి చివరగా సార్ నేను ఎందుకు చెప్తున్నాను అంటే కరెంటు విషయంలో కరెంటు విషయంలో ఉచిత కరెంటు విషయంలో ఉచిత కరెంటు విషయంలో భారతదేశంలో ఆ హక్కు చెప్పే ధైర్యంగా ఆ పెటెంట్ ఎవరిదంటే కాంగ్రెస్ పార్టీ దాన్ని ముమ్మాటిగా చెప్తున్నారు అధ్యక్ష ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నాయకునిగా మేనిఫెస్టోలో పెడతామంటే ముందుగా మా నాయకురాలు సోనియా గాంధీ గారు ఒప్పుకోలే అది ఇంపాసిబుల్ రైతులకు ఇయ్యలేమంటే వారిని రాజశేఖర రెడ్డి గారు ఒప్పించి ఉచిత ఉచిత కరెంట్ అనే దాన్ని ప్రవేశపెట్టి ఆ రోజు తొమ్మిది గంటలు ఇచ్చిన అధ్యక్ష ఆ అప్పుడు వీరు మాట్లాడతారు అధ్యక్ష నేను హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు కానీ యాభై ఏళ్ళు మీరే పాపించింది యాభై ఏళ్ళు సమక్య బాధల్లో ముఖ్యమంత్రి ఉండి పొరపాటున మధ్యలో రెండుసార్లు తెలంగాణ ముఖ్యమంత్రి అయితే సంఖ్యా బలంతో వాళ్ళని పదవి దింపితే మా నిధులు నీళ్లు నియమకాలు లేక అందరం ఆఖరి సొంత పార్టీ మీదనే పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకున్నట్టుగా అధ్యక్ష మాకు అదే అభ్యుత్ కదా దాన్ని అన్యాయంగా దళితులు ముఖ్యమంత్రి చేస్తా మూడెకరాలు ఇస్తా నీ బిడ్డ మోసం చేసి పదేళ్ళు పాలిస్తే ఇవాళ ఇవాళ మేము పదేళ్ళ కర్వ మీది యాభై ఏళ్ళలో నాగార్జున సాగర్ గారి శ్రీశైలం గారి సారే శ్రీశైలం బాజెడ్ గారి సాగర్ గారి శ్రీరామ్ సాగర్ గారి వరద కాల్వాళ్ళు గారి ఇవన్నీ పూర్తి చేసింది మేము ఆ యాభై ఏళ్ళ అయినా ఆంధ్రులు మాకు సరియైన నిధులిస్తలేరు మా ఉద్యోగాలు తీసుకుపోతుంది కొట్లాడి మర్చుకున్న తెలంగాణలో మోసంతో అధికారంలోకి వచ్చి పదేళ్లలో నలభై కుటుంబాలు బాగుపడ్డాయి అధ్యక్ష వీళ్ళు అంటున్నారు కరెంట్ ఇచ్చిర్రు నీళ్ళు ఇచ్చిన ఏమి అధ్యక్ష ఇయ్యలే ఇవాళ వందేళ్ళు ఎన్క తీసుకుపోయి కళ్ళకు నీళ్లు పెట్టుకుని ఊళ్ళల్లో పోతే మనం పైసా పైసా జమ చేసి ఇరవై ఐదు లక్షల మందికి రెండు లక్షల లెక్క నువ్వు లక్షిస్తాను లక్షిస్తాను రిసా వారికి కూర్చోవు లక్షిస్తాను ఆరు ముక్కలు చేసావు ఆరు ముక్కలు చేస్తే బ్యాంకు వాళ్ళుకింది పోయింది లక్ష నెల కోట్లు అప్పు తీసుకొస్తే మేడిగడ్డ అన్నారం సున్నీలా కడితే ప్రజలే ఇచ్చిండు రేపు మాపో అవి కూడా కూలిపోతాయని అని చెప్పిండు ఏం చేశాను కూలిపోయే ప్రాజెక్టు కట్టావు మొత్తం మోసం చేసావు మీ కుటుంబాలు బాగుపడ్డాయి పోవడం తెలంగాణకి ఎవరికి వచ్చదు యాభై వేల కోట్లు యాభై వేల కోట్ల అధ్యక్ష యాభై వేల కోట్లు మిషన్ బైరదా ఇంటిని నల్లా ఇవ్వ నీళ్ళు ఇవ్వకపోతే ఓట్లు అడగలను పోదమ్మా సిరిసిలో ఊరికి పోదాం సిరిసిల్ కానీ దిచ్చిపేట కానీ ఒక ఊరి పోదాం నల్లా ఇప్పుదాం నీళ్ళు వచ్చినాయంటే మళ్ళా మేము ఓట్లు అడగం మళ్ళా మేము ఓట్లు అడగం ఒక్క నెగల్లో తప్ప యాభై వేల కోట్లు చేశాడు మిషన్ పగిరే యాభై వేల కోట్లు తినేసి తెనువుడు తినువులు తినుడు తప్ప అన్ని తిని తిని ఇవాళ సంవత్సరంలో నేను దారుణంగా ఉంటే నేషనల్ క్రైమ్ రికార్డు అధ్యక్ష ఒకరి చివరి చేరువా లాస్ట్ టైం గౌరవ సభ్యుడు కేటీఆర్ గారికి నేను చెప్తున్నా హరీష్ బాబు గారికి నేను సమాధానం చెప్పలేను వారికి మాట్లాడే అక్కలేదు ఆయన డిప్యూటీ లీడర్ కాదు ఆయన సిఆర్పి సెక్రటరీ కాదు ఒక ఎమ్మెల్యే ఆయన చెప్తలేదు ప్రస్తుత సబ్జెక్ట్ మాట్లాడుతున్న కేటీఆర్ గారికి నీకు సమాధానం చెప్తున్నా నేను ఒకటే చెప్తున్నా క్రైమ్ రికార్డు చేయండి ఆత్మహత్యలు రెండు వేల పదమూడు వరకు ఎందుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు ఒక సంవత్సర కాలంలో తగ్గినాయా లేదా నేషనల్ క్రైన్ కార్డు తెప్పిద్దాం ఎందుకు అబద్ధాలు చెప్తాం దగ్గర సభలు ఎందుకు సపోర్ట్ ఇచ్చారు ప్రజలు ఎందుకు సపోర్ట్ ఇస్తారు దయచేసి వాస్తవాలు రైతు భరోసా మీద మేము మా మంత్రి గారు చెప్పేది మా ముఖ్యమంత్రి గారు చెప్పేది రిప్లై వినండి ఆ తర్వాత మీరు షాక్ అయి మీరు మీ లీడర్ వస్తున్నారు ఎల్ఓపి గారు వస్తున్నారు వచ్చే సెషన్కి వెళ్ళి ఎవరు కూడా ఆ సభ రారు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి